నిరుపేదలకు ఏపీ ప్రభుత్వం దసరా పర్వదినాన గృహప్రవేశాలు చేయించాలని నిర్ణయించింది. దీనికోసం గృహ నిర్మాణ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో పనులను పర్యవేక్షిస్తున్నారు. త్వరితగతిన పనులను పూర్తి చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దసరా కానుకగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు లక్షల గృహప్రవేశాలు జరిగేలా ప్రభుత్వం పనులు చేయిస్తోంది. సంక్రాంతి నాటికి మరో రెండు లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించేలా కసరత్తు ముమ్మరం చేసింది. వచ్చే మార్చి కల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పది లక్షల ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేసే లక్ష్యంతో ముందుకెళ్తోంది. ఏపీలో గృహ నిర్మాణ పథకానికి ప్రభుత్వ ఆర్థిక సాయం ఎస్సీ, బీసీ వర్గాలకు యాభై వేల రూపాయలు, ఎస్టీ వర్గానికి డెబ్బై ఐదు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించి వీరి గృహ నిర్మాణాలకు బాసటగా నిలిచింది. ఈ మద్దతుతో అనేక మంది లబ్ధిదారులు తమ ఇళ్ల నిర్మాణాలను ముందుకు తీసుకువెళ్లారు. ఈ గృహ నిర్మాణ పథకాన్ని ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓతో అనుసంధానం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీని ద్వారా లబ్ధిదారులకు నాలుగు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందనుంది.